నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం అండి. నైటే ఢిల్లీకి అయితే రావడం జరిగింది. కొన్ని రోజులు అయితే ఢిల్లీకి అయితే రాలేదండి. రీజన్ ఏంటంటే ఢిల్లీలో విపరీతమైన పొల్యూషన్ ఉంది. మొన్నటిదాకా విపరీతంగా ఉండే, దానివల్ల ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వస్తున్నాయి. మీరు కూడా ఢిల్లీకి రావాలంటే ఒక 10-15 రోజులు ఆగండి, ఆగిన తర్వాత రండి. ఎందుకంటే పొల్యూషన్ బాగుంది. ఇప్పుడు కొద్దిగా తగ్గింది, బట్ ఏదైనా సరే కొద్దిగా ఒక 10-15 రోజులు ఆగి వస్తే మంచిది. ఇక్కడ గాలి పీల్చినా సరే విపరీతమైన రోగాలండి. చాలా మంది హాస్పిటల్ పడి ఎన్నో ఆరోగ్య సమస్యలతోని బాధపడుతున్నారు. అది ఏ టీవీలో కానీ, ఏ యూట్యూబ్లో కానీ, ఏ ఛానల్లో కానీ చెప్పరు. అట్లుంటది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఈ కార్ల విషయానికి వస్తే రెండు కూడా వోక్స్ వ్యాగన్ పోలోలు అండి. రెండు వోక్స్ వ్యాగన్ పోలోలే, రెండు పెట్రోల్ బండ్లే. సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏది లేదు. రెండు ఓన్లీ పెట్రోల్ బండ్లు. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో అండి. ట్రెండ్ లైన్ వేరియంట్, 2011 మోడలు, ఎనిమిదో నెల ఏముంది, 2011 ఎనిమిదో నెల, 65,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఇది వచ్చేసి Volks wagon polo comfort line variant అండి. Volks wagon polo comfort line variant, 2011 ఆరో నెల బండి ఇది. ఇది 64,000 కిలోమీటర్ తిరిగింది. ఇది పెట్రోల్, ఓన్లీ పెట్రోల్, రెండు కూడా ఓన్లీ పెట్రోలే. ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏది లేదు. రెండు కూడా 2011 అండి. రెండు టైర్లు కూడా, రెండు కార్ల టైర్లు కూడా నాలుగు నాలుగు ఎనిమిది టైర్లు కూడా 80 నుంచి 90 శాతంగా టైర్ కండిషన్ ఉందండి. రెండు కార్లు కూడా ఇంజన్లు కూడా చాలా సైలెంట్గా ఉన్నాయి. రేట్లు కూడా చెప్తున్నాను. వోక్స్ వ్యాగన్ పోలో ఆ కంఫర్ట్ లైన్ వేరియంట్ 2011, 64,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర ఒకటే రేటు 1,70,000. 1,70,000 ఇదే ఫిక్స్ రేటు. సారీ, 1,80,000 ఇది. కంఫర్ట్ లైన్ 1,80,000, ట్రెండ్ లైన్ 1,70,000. 10,000 తేడా రెండింటికి. రెండు 11 మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. సింపుల్ సింపుల్ కార్ చూపిస్తా చూడండి. కార్లు రెండు కూడా వైట్ కలర్లే అండి. రెండిట్లో ఏది తేడా ఏమి ఉండదు, సేమ్ ఉంటాయి. ఆ కంఫర్ట్ లైన్కి ఏంటంటే నాలుగు పవర్ విండోస్ వస్తాయి. దీనికి ట్రెండ్ లైన్కి ముందు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయి అంతే. మీరు కావాలంటే దీన్ని కూడా ఓ 3,000 4,000 పెట్టి చేపించుకోవచ్చు. ఇది కూడా నాలుగు పవర్ విండోస్ అవుతాయి. టైర్లు సేమ్ ఉన్నాయండి, 80 నుంచి 90 శాతంగా ఉన్నాయి. దీనికి నాలుగు, దాని నాలుగు, రెండు కూడా ఎనిమిది టైర్లు కూడా 80 నుంచి 90 శాతంగా టైర్స్ ఉన్నాయి. వైట్ కలరు ఎక్సలెంట్ ఉన్నాయి కార్లు. 1,70,000 మంచి రేటే. పోలోలు టైర్లు కానీ అంత పర్ఫెక్ట్ ఉన్నాయి. 360 డిగ్రీస్ ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. ఒకటి రెండు చిన్న చిన్నవి ఉంటే ఉంటాయి. ఏ డోర్లు కానీ ఏ పీసులు కానీ ఎక్కడ ఏది మారదండి, కంప్లీట్ ఒరిజినల్.
పిల్లర్స్ కానీ complete original, running board perfect ఉంది. Dash board view, manual transmission perfect అంటే పర్ఫెక్ట్ ఉంది. చాలా బాగుంది కారు. ఎయిర్ బ్యాగ్స్ రెండు కార్లలో కూడా రావండి, రెండు కార్లలో కూడా రావు. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి ఒక 80% సీట్ కవర్స్ ఉన్నాయండి. టైర్లు 80-90% టైర్లు ఉన్నాయండి రెండు బండ్లకు కూడా. చాలా బాగున్నాయి కార్లు. తక్కువ బడ్జెట్లో కారు కావాలంటే, కారు కావాలనుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు. వాషింగ్ చేయలేదు. Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches, pasting complete original. Boot space చిన్న ఫ్యామిలీకి బాగుంటుందండి కారు. బూట్ స్పేస్ లో స్టిక్కర్ కూడా పోలే చూడొచ్చు. షోరూమ్ నుంచి వచ్చిన 2011లో వచ్చినటువంటి షోరూమ్ స్టిక్కర్లు ఇంతవరకు పోలే. మన దగ్గర అయితే ఆడికాడికి ఊసిపోతే స్టిక్కర్ పోయింది కాక బాడీ కూడా పోద్ది, అట్లుంటది మన దగ్గర. స్టెప్ని వచ్చేసి ఒక 40% స్టెప్ని ఉందండి. రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్లు సేమ్ ఉన్నాయి. ఎక్కడ ఏ డోర్ కానీ ఏ పీస్ కానీ మారలే. డోరు తీసింది, మళ్ళీ మీరు అదేమన్నా బెండ్ అయిందేమన్నా అనుకుంటారని తీసి పెడుతున్నా. డోర్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి. కాపీరైట్ క్లెయిమ్ అయితే ఏం లేదు కానీ పాటలు వస్తున్నాయి. దీనికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి. రీడింగ్ చూడొచ్చు, 65,289 కిలోమీటర్లు. ఇంటీరియర్ గేట్ చూడొచ్చు, డాష్ బోర్డ్ కూడా స్టార్ట్ అయింది బండి. గేర్లు కూడా ఫ్రీ అంటే ఫ్రీ, చాలా ఫ్రీగా ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి పానియర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆఫ్టర్ మార్కెట్ ఇది. వర్కింగ్ కండిషన్లో ఉంది. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. AC chilled AC, AC chilled AC అండి. రూఫ్ కూడా చూడొచ్చు. ఇంజన్ మాత్రం రెండు కార్లకు కూడా చాలా సైలెంట్ ఉన్నాయండి. చాలా అంటే చాలా సైలెంట్ ఉన్నాయి రెండు కార్లకు కూడా. అసలు బండి స్టార్ట్ అయినట్టు కూడా అర్థం కావట్లేదు, అంత సైలెంట్ ఉన్నాయి రెండు కార్లకు కూడా. వేరు వేరు కూడా పెట్టొచ్చు కానీ రెండు సేమ్ ఉన్నాయి. ఇక ఇంజన్లు చూడొచ్చు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్. అసలు బండి స్టార్టింగ్ ఉందా లేదా అనేటట్టు ఉంది. యాప్రాన్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ యాప్రాన్లు కానీ బానట్ కానీ, బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఈ కారు ఇది కూడా సేమ్ అండి, 2011 కంఫర్ట్ లైన్ వేరియంట్ ఇది. ఇది 8వ నెల బండి, ఇది 6వ నెల బండి. సేమ్ రెండు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు. టైర్ కూడా దీనికి కూడా సేమ్ ఉన్నాయి, 90% ఉన్నాయి టైర్లు.
ఎక్కడ ఎటువంటి పీసులు కానీ ఏది మారలే, కంప్లీట్ ఒరిజినల్. డాష్ బోర్డ్ view చాలా ఒరిజినల్ ఉంది. పిల్లర్స్ కానీ complete original. Left side door complete original. Running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ సేమ్ అండి. సీట్ కవర్స్ కూడా రెండింటికి 80% సీట్ కవర్స్ ఉన్నాయి. టైర్లు కానీ సీట్ కవర్స్ కానీ మొత్తం సేమ్, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేవు. Right side quarter panel punches complete original. Dickey joints complete original. Left side quarter panel punches complete original. ఇవి పేస్టింగ్ ఉండాలి, పేస్టింగ్ ఉండాలి. పంచెస్ అనేది మీకు చూడంగానే అర్థమైద్ది, కంపెనీ నుంచి వచ్చిన పంచెస్. డిక్కీ కూడా మీకు పేస్టింగ్ ఉంటుంది దేనికైనా, ఇది ఉంటే ఒరిజినల్ అన్నట్టు. స్టెప్ని ఇది ఎక్కువ ఉందండి ఇది ఈ బండికి, కంఫర్ట్ లైన్కి ఇది దాదాపు 80% స్టెప్ని ఉంది. సేమ్ ఈ బండి కూడా చూడండి, స్టిక్కర్ ఇంతవరకు ఊడిపోలేదు. దీనికి కూడా స్టిక్కర్ ఇంతవరకు ఊడిపోలేదు. సేమ్ అన్నదమ్ముల కారు ఉన్నట్టున్నాయి రెండు. మ్యాట్ కూడా స్టిక్కర్ కూడా ఊడిపోలేదు. అంత మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుంది అండి, తక్కువ వాడకం ఉంటుంది. దాని గురించే ఢిల్లీ కార్లు తీసుకోవాలి మనం. మెయింటెనెన్స్ ఉంటుంది, తక్కువ వాడకం ఉంటుంది, రోడ్లు అన్నీ నీట్గా ఉంటాయి, ఎక్కడ గుంటల్లో పోయేది ఉండదు, ఎక్కడ బురదలో పోయేది ఉండదు. అందుకోసం బండ్లు అనేది నలగవు. డోర్లు కంప్లీట్ వచ్చిన బాడీలో టైర్లు కూడా విపరీతంగా ఉన్నాయి, 80-90% టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వే చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది. రీడింగ్ చూడొచ్చు, 64,493. స్టార్ట్ అయింది బండి. స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉంది. అసలు స్టార్ట్ అయినట్టు కూడా అర్థం కావట్లేదు బండి. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. లోపల కూర్చున్న నాకే అర్థం కావట్లేదు, మీకు ఇంకా ఫోన్లో మీకు అసలే అర్థం కాదు. ఏసీ కూడా చిల్డ్ ఏసీ. గేర్లు మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా బాగుంది, చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో బాగుందండి కారు, తక్కువ బడ్జెట్లో. టైర్లు సేమ్, ఇది కూడా ఒక 80% అట్లా ఉంది. ఒకటి రెండు గీతలు ఉన్నాయి.
ఇంజన్ సేమ్ అండి, రెండింటి కూడా ఇంజన్ గిట్ట సేమ్. దీని కూడా ఇంజన్ గిట్ట నీట్గా ఉంది, సైలెంట్ ఉంది. 1.2 లీటర్ వస్తాయి రెండింటి కూడా. బ్యాటరీ కానీ అంతా సేమ్ ఉన్నాయండి బండ్లు. చాలా నీట్గా ఉంది, చాలా సైలెంట్ ఉన్నాయి. ఆ బండిని తీసేది లేదు, ఈ బండిని పెట్టేది లేదు. ఇది ఏది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నట్టు లేదు, రెండు సేమ్ ఉన్నాయి. భయ్యా భయ్యా. ఓకే అండి, వెహికల్ చూసారుగా. వోక్స్ వ్యాగన్ పోలోలు అండి రెండు, ఒకటి కంఫర్ట్ లైన్, ఒకటి ట్రెండ్ లైన్. రెండు 2011 మోడలే, రెండు పెట్రోల్ బండ్లే అండి. రెండు టైర్లు కూడా 80 నుంచి 90% టైర్లు ఉన్నాయి. ఢిల్లీలో ఉన్నాయి. ఢిల్లీ ధర కంఫర్ట్ లైన్ వచ్చేసి 1,80,000, ఇదే ఫిక్స్ రేటు. 1,70,000 ట్రెండ్ లైన్, ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఢిల్లీలో ఉన్నాయి. ఢిల్లీ ధర 1,80,000, 1,70,000. మన కమిషన్ వేరు, కంటెంట్ ఛార్జెస్ వేరు. ఎన్ఓసి ఇస్తాం, ఇన్వై లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాల్సి వస్తుంది. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.